ఒడిషా హైకోర్టు తాజాగా సంచలన తీర్పు వెలువరించింది. ఓ కేసులో దోషిగా తేలిన ఓ ఖైదీకి మరణశిక్షను రద్దు చేసింది. అందుకు కోర్టు తెలిపిన కారణం విన్న ప్రతి ఒక్కరూ కూడా ముక్కున వేలేసుకుంటున్నారు. అసలేం జరిగిందంటే, ఎస్కే ఆసిఫ్ అలీ అనే వ్యక్తికి ఓ కేసులో ఒడిషాలోని జగత్ సింగ్ పూర్లో ఉన్న ఎక్సో కోర్టు మరణశిక్షను విధించింది. అయితే తాజాగా ఈ కేసును విచారించిన హైకోర్టు అతడికి విధించిన మరణశిక్షను జీవిత ఖైదుగా మార్చింది. ఇందుకు సంబంధించి జూన్ 27న 106 పేజీల తీర్పును హైకోర్టు ఇచ్చింది. తీర్పు సమయంలో ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ కేసులో దోషిగా తేలిన ఆసిఫ్ అలీ రోజు దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు. రోజులో ఎన్నోసార్లు నమాజ్ చేస్తున్నాడు. అతడు దేవుడి ముందు లొంగిపోయాడు. తాను చేసిన నేరాన్ని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే అతడికి విధించిన మరణశిక్షను జీవిత ఖైదుగా మారుస్తున్నామని తీర్పు సమయంలో హైకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించింది. తీర్పును రచించిన జస్టిస్ సాహు అలీ మరణశిక్షను యావజ్జీవ కారాగార శిక్షగా మార్చడానికి అదనపు కారణాలను జోడించారు. నిందితుడికి 63 ఏళ్లున్న వయసున్నటువంటి వృద్ధ తల్లి, ఇద్దరు అవివాహిత సోదరీమణులు ఉన్నారని, వారంతా అతనిపైనే ఆధారపడ్డారని, అతని కుటుంబ ఆర్థిక పరిస్థితి ఏ మాత్రం కూడా బాగాలేదని వ్యాఖ్యానించారు. పైగా జైల్లోనూ అతడు సత్ప్రవర్తనతో ఉన్నాడని సమర్థించింది. ఈ మేరకు ట్రయల్ కోర్టులో ఎస్కే సాహు, ఆర్కే పట్నాయక్లతో కూడిన డివిజన్ బెంచ్ తీర్పును వెలువరించింది.